ఇంగో కెసిఆర్ పరిపాలన నాది ఒక్కటే కాదు. పెనబాడు మొదలు పెట్టుకుంటే ఇక్కడ ఒక్కొక్క రైతు భూమి మీద 5 నుంచి 10 లక్షలు ఖర్చు పెట్టుకొని ఎక్కడెక్కడ రాళ్ళు, ఎక్కడెక్కడ ఉన్న బోళ్ళు, బండల మీద మట్టి పోసుకొని ఇవాళ సాగు చేసుకొని కొన్ని లక్షల పంట పండించుకుండు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
విన్నావా? లక్షల పంట పండించుకొని ఇవాళ లేచినా కూకున్నా కెసిఆర్ కెసిఆర్ అని వానికి మతిలో తలుచుకుంటా ప్రతి ఒక్క పంట పండించుకుంటుండు. లోళ్ళు మిర్యాలగూడెం లోళ్ళు పోతే మిర్యాలగూడెం లోళ్లకు మా ఇక్కడ ఏరియా నుంచి పోతే మొత్తం సీరియలు. అసమంటి ఇవాళ పొలాల నుంచి మాగాడి నుంచి ఇంట్లోకి తేవాలంటే బస్స సంచులతోటి మోయటానికి కూడా గతి లేకపోయింది ఈ Congress పరిపాలన.
అంటే ఈ Congress గవర్నమెంట్
విన్నావా? ఇవాళ కాదు Congress మొదటి నుంచి కానీ వాళ్ళ పోవు, వాళ్ళ అహంకారం, వాళ్ళ బలుపు ఏరే పార్టీ తెలుగుదేశంకి లేదు, బీజేపీకి లేదు. నేరి టీఆర్ఎస్ అయితే అందరికి బతక చూపించిన మహాత్ములు వాళ్ళు. విన్నావా? కానీ Congress ఇయ్యాల కాదు, indhiragandhi ఉన్న కాడ నుంచే వాళ్ళ వైపు ఎట్లా ఉందో ఆ వైపునే నడిచిరు. కానీ వెనక మళ్ళీ ఆ రాజ్యం ఉంది, ఆ దేశం ఉందని చూసిన రోజులైతే కావు. 60 సంవత్సరాల క్రితం చెప్తున్నా.
మరి ఇంతగానో పొగుడుతా ఉన్నావు కేసీఆర్ని, సస్యశ్యామలం 10 సంవత్సరాలు చేసిండు అనుకుంటా మాట్లాడుతూ ఉన్నావు.
అవును,
అంటే ఎన్నో పార్టీలు చూసి ఉంటావు నీ అనుభవంలో.
అన్నీ
కానీ ఇప్పుడు ఇక్కడ Revanthreddy ఏం చెప్తా ఉన్నాడు అంటే 10 సంవత్సరాలు కెసిఆర్ హయాంలో రైతులు ఎవరు బాగుపడలేదు అనుకుంటా మాట్లాడి, అంటే కెసిఆర్ ఉన్నప్పుడు Rythubandhu రెండే పంటలకు ఇచ్చిండు, కానీ Revanthreddy అనే నేను వచ్చిన తర్వాత 3 పంటలు, అంటే Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత 3 పంటలకి ఇస్తాను అనుకుంటా మాట్లాడింది కదా Revanthreddy.
రెండే పంటలకి.
ఇప్పుడు ఏమంటుండు మరి లాస్ట్కి కెసిఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్ని లేకుండా చేస్తా అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు కదా మరి.
ఇక కేసీఆర్ని లేకుండా టీఆర్ఎస్ మార్పాలంటే ఆయన పుట్టి మళ్ళీ ఇంకా ఒక ఇగమల ఒకల ఎవరి వెనకబడ్డ జాతుల కడుపులో పుట్టి ఒకలా మాస్తే మాసలేవు. కానీ ఒక కేసీఆర్ని మారుతాడు, ఈ జనాన్ని అందరినీ మారుతాడా? ఇలా అందరి అదృష్టం మొత్తం ఆయన చేతిలో ఉందా? రేపు ఓట్లకు వచ్చినాడు ఒక్కడైనా ఈ ఆడోళ్ళు ఇయ్యాలి. కానీ చేతుల పరక పిరికిళ్లతోటి కారం పోసి కనుక గెదమకపోతే అడుగు, ఈ Revanthreddy తోర్పున వచ్చిన ఏ క్యాండిడేట్లైనా ఆ పని కాకపోతే అడుగు.
ఎవరిని? అంటే ఇక్కడ సూర్యాపేట వరకే ఇట్లా ఉన్నదా లేదంటే మొత్తం రాష్ట్రం మొత్తం?
సూర్యాపేట కాదు, అక్కడ ఏమన్నా పై ఓ మా చుట్టాలు ఎక్కడ దానిక ఉండరు, ఓ పైన దానిక ఉన్నారు, అక్కడ దానిక కూడా ఎటుబడ్డ దగ్గర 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 పెద్ద కాలువ దగ్గర ఆ వారం రోజులకు ఆ తేమకు బారిన పొలాలే. కానీ కొద్దిగా ఒక 10 గెట్ల అవతల ఉన్నోని పొలం మొత్తం పాడైపోయింది. ఎక్కడైనా అంతే, ఎక్కడ ఇక్కడ కాదు, మహబూబ్నగర్ దానిక కూడా అదే పరిస్థితులు ఉంది. ఆ గొల్లోళ్ళు ఈడికి వచ్చిర్రు. వాళ్ళ దేశంలో ఆ కాలం ఉంటే వాళ్ళు ఈడికొచ్చునా లేకనే కదా ఈ దేశానికి వచ్చింది. ఈ దేశానికి వస్తే ఆడ ఆ ఒట్టి ఒరుగు తింటురు ఆ పొలాలు, ఆ ఎక్కడ నీళ్ళు వాటికి. అట్లా ఉంది మా పరిస్థితి. విన్నావా? ఇవాళ ఒక్కొక్క రైతులు లక్షల కొద్ది అప్పు అయిపోయారు. ఏది సాగునీళ్ళు వస్తుంది, మనం బాగు చేసుకుంటాం, ఈ ఏడు కాకపోతే ముందనే మిగులుద్ది ఏది భూమి.
సంవత్సరం లోపే.
అట్టాడిది ఇవాళ సైదాబాద్ గూడెంలో ఒక రైతు 2-3 కోట్ల భూమిని లెవెల్ చేపించిండు. పెద్ద చేసి పాడనే ఉంది విన్నావా? అసమంటి వాడు ఏందండి రమేష్ గారు ఇట్లా అంటే, నారాయణ కొంటే ఇవాళ 40 లక్షలు పెట్టే బదులు మన భూమినే 40 లక్షలు పెట్టుకొని మన భూమినే బాగు చేసుకొని సాగు చేసుకుంటే మంచిది కాదని అట్లా చేసిన రైతులు సైదాబాద్ గూడెం మీద కొన్ని వందల ఎకరాలు ఉండేవి విన్నావా? అట్టాది కేసీఆర్ పరిపాలనలో ఆడోళ్ళు, ఇంట్లో ఉన్న ఆడోళ్ళు, మొగోళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ప్రతి ఒక్క జాతిలో ప్రతి ఒక్క ఇంట్లో మొత్తం సంతోషపడి ఆయన పేరు పేరుతోటి బతికిర్రు. కానీ ఈ సంవత్సరం ఒక్క సంవత్సరంలోనే ఒక 12-13 నెలలు అవుతుంది, మొత్తం నాశనం అయిపోయిర్రు. ఏ ఒక పంట ఇంకో ఈ చింట్లు ఒడ్లు వచ్చినాయని వానకాలం సామోసరి ఒడ్లు ఉంచుకోకుండా మొత్తం అమ్ముకుర్రు. ఏది మన ఇది కింటకు 500 బోనసర్ వస్తుందని ఆ డబ్బుల ఆశకు రైతు మొత్తం అమ్ముకుండు. ఇవాళ అయిపోయినా ఈపోయినా సన్నోడ్లే మొత్తం ఎండి దుగ్గైపోయినాయి. ఇక వాడు ఏం తింటాడు, ఏం చేస్తాడు? ఈ ప్రభుత్వంలో ఎట్లా ఓటేయాలి, వానికి మా సీఎం అని ఎట్లా పొగడాలి, Revanth రెడ్డిని ఎట్లా ఎట్లా ఏమని తలుచుకోవాలి?
Revanth రెడ్డిని?
పాపాతుడు అనాలనా, పాపశిక్తుడు అనాలనా, కులదోయుడు అనాలనా వానికి? విన్నావా? రెడ్డిగో ముందు Congress 40, 60 సంవత్సరాలు ఉన్న కాడి నుంచి రెడ్ల పరిపాలన కింద నుంచి పైకి. కానీ కేసీఆర్ రావటంలో ప్రతి ఒక్క జాతికి రాజకీయం అనేది తెలిసింది, ఓటు హక్కు అనేది తెలిసింది. రాజకీయంలో పోతే మంచిదా కాదా అనేది ప్రతి ఒక్క జాతిని అనుభవమైంది. కానీ వాళ్ళు ఉన్నప్పుడు, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు indhiragandhi పరిపాలన, మర్రి చెన్నారెడ్డి వాడు వాడు అంత పెద్ద పెద్దోళ్ళే సొమ్ముల దోపుకుర్రు. వాళ్ళ పెండ్లాల పేరుతోటి, కొడుకుల పేరుతోటి, మనవల పేరుతోటి కొన్ని కొన్ని ఎకరాలు. ఇగో ఇప్పుడు మన తుంగతుర్తి దావత్ రెడ్డిది ఇంగో ఈ అడ్డ రోడ్డు దాటితే దగ్గర దగ్గర 200-300 ఎకరాలు ఉంది. ఇక ఈడ ఇప్పుడు చూపి ఏమన్నా చూపి చాలా ఒక 5 కిలోమీటర్ దూరాన్ని విన్నావా? Congress నాయకులు ఎటుబడ్డ సొమ్ముకే కానీ వెనక ప్రజలకు మేలు చేయాలి. ముందు నాటికి మనకు ఒక ఓటు హక్కు ఉంటుంది, పిల్లలు పిల్లలు ఉంటే మనకు ఓటుకు ఓటు వస్తుంది అనేది అది కోరుకోలేదు. ఎటుబడ్డా వాళ్ళ సొమ్ములు వాళ్ళ పెళ్ళం పిల్లలకు వాళ్ళ ఫ్యామిలీ వరకే సొమ్ము చేసుకున్నదే తెలుసు.
ఇందాక ఎవరో చెప్తా ఉన్నారు, ఒక రైతు చెప్తా ఉన్నాడు ఇందాక మాట్లాడుతా అంటే, జగదీశ్వర్ రెడ్డి ఇక్కడ అంటే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత సూర్యాపేటకి 2 సార్లు ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత ఒక రైతు విలువ ఏందో జగదీశ్వర్ రెడ్డికి తెలుసు.
అవును,
అందుకనే కాలువల దగ్గర పోయి 2 గంటలకు 3 గంటలకు వచ్చి గన్మెన్లతోటి చెక్ చేస్తాడు అన్నట్టుగా అది వాస్తవం. అట్లా అట్లా
ఇది వారం రోజుల కింద, ఈ ముచ్చట వారం రోజుల కింద ఎక్కడ మలకాపురం రెడ్డోళ్ళు, మరి సీదాల రెడ్డోళ్ళు మలకాపురం అవతల ఇది మన ఆ గుడి ఉంది, గంగమ్మ గుడి,
అవునా?
ఆ గుడి సమ్మక్క సారక్క గుడి కాడ వచ్చి దగ్గర దగ్గర నేను సీదాల పోతున్నా, దగ్గర దగ్గర వందల మంది ఉన్నారు.
నైట్ టైంలోనా?
నా నైట్ జగదీష్ రెడ్డి కళ్ళలంగా నీళ్లు కారుతున్నాయి. ఆయన ఓటు కోసం రాలేదు, లేకపోతే మాకేం డబ్బు ఇచ్చిపోవటానికి రాలేదు, మాకేం మందుకు డబ్బు ఇచ్చిపోవటానికి కాదు. ఇన్ని రోజులు 10 సంవత్సరాల నుంచి కలిసిమెలిసి తిరిగి రైతులు ఇంత పంట తెర్రు చేసుకుర్రు. అయ్యో పాపం మాది ఏం పేరు ఉంటుంది, ఏం సుఖం, నేను రాజకీయంలో పోతే ఏం సుఖం, అంత వాళ్ళైపోయారు, ముప్పావుల వాళ్ళైపోయారు, పావుల వంతు నేను ఏదైనా పోతే వాళ్ళు సస్పెండ్ నిజంగా సస్పెండ్ చేసిర్రు, అసెంబ్లీ చేసింది.
అవును, అసెంబ్లీలో చేసిండు.
నీకేం వచ్చే ఆయన ఒకటి ఇప్పుడు ఒక పార్టీకి ఉన్నప్పుడు
ఇప్పుడు మీ గురించి ఇంతగానో కష్టపడతా ఉన్నాడు, నైట్ కాలువలలో నీళ్ళు వస్తుందా లేదా రైతుల గురించి ఇంతగానో ఆలోచిస్తూ ఉన్నాడు కదా. మళ్ళీ వచ్చే ఎలక్షన్లో మళ్ళీ సూర్యాపేట నుండి జగదీశ్వర్ రెడ్డి నిలబడితే మళ్ళీ గెలిపించబోతున్నారా? మళ్ళీ
గెలిపించకాదు, రూపాయి ఖర్చు పెట్టే అవసరం లేదు మాకు, ప్రచారం చేసే అవసరం లేదు మాకు.
అంతేనా?
వాంది డబ్బు గెలుపు వింది, అది డబ్బు వాంది రేవంత్ రెడ్డిది, గెలుపు జగదీష్ రెడ్డిది, అది ఖాయం.
డబ్బు అవతల ఉంది జగదీశ్వర్ రెడ్డి. అంటే నీతి ఉంది.
నీతి కాదు, వాడు నీతి చేపట్టి ఇవాళ ఏమిటికి వచ్చిండు? ఇవాళ ఓటా, ఇది ఓటు తరుణమా, లేకపోతే ఏమైనా నామినేషన్ కట్టిండా, ఏమిటికి వచ్చిండు? ఇంకో ఒక్కసారి ఓటప్పుడు ఒక్క 4-5 రోజుల ముంగల తిరిగిపోయిండు. ఏది ఓట్లు వేసేటప్పుడు అసమంటి ఓట్లు పడ్డగా ప్రతి ఒక్కసారి నెలకు 2 సార్లు కనీసానికి మినిమం ఒక్కసారని వచ్చి రైతులతోటి కలిసిపోతుండు, మాట్లాడిపోతుండు. అది రాజకీయం. ముందు నాటికి ఓటు సంపాదించుకున్నోడు జనంలో గుండెలో ఉండే అసమంటి సీఎం పద్ధతులు కేసీఆర్, జగదీష్ రెడ్డి అది కాని గెలవగానే ఎక్కితివి ముండబోపుతివి.
ఇప్పుడు నీటి పారుదల శాఖ మంత్రి ఇక్కడ ఉన్నాడు Uthamkumarreddy, ఇట్లా ఎండుకోపోతున్నాయి.
అరే రే నాయనా, Uthamkumarreddy మొన్న పెద్ద కాలువ కాడికి పోతే ఆ పద్మావతి అట మా ముంగనే పీకర్లో చెప్తుంది ఆమె.
ఏమని
ఏమని, ఏ నీళ్ళు మొత్తం కిందికి రావాలి, నీళ్ళు ఆపుకోవటానికి రూల్ లేదు, మొత్తం కిందికి రావాలి అని అంటే ఒక పెరుకోల ఒక అబ్బాయి అన్నాడు కదా.
అంటే ఎందుకు ఇక్కడ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి ఉన్నాడు, ఇతని మనసులో పెట్టుకొని ఈ విధంగా హింసించాలి అన్నట్టుగా
అవునండి, మా పెన్బాడు మండలంలో నాకు వాళ్ళు నోటితోటి అడుగుతుర్రు, పెన్బాడు మండలంలో ఓటు వేయలేదు, వాళ్లకు నీళ్ళు రావద్దు అని వందల మంది చెప్పుకుంటుర్రు.
అంతేనా?
అది అయితే Uthamkumarreddy ఈ నుంచి నీళ్లు తీసిపోయి ఎక్కడండి, ఈ చీదాల మరి మునగాల మాదారం మొత్తం సాగర్ నీళ్లు బారుతున్నాయి. ఏ నీళ్లు ఆడికి తీసుకుపోకపోతే మొత్తం కోదాడికి.
అంటే ఇక్కడ నుండి మొత్తం కోదాడకు తీసుకెళ్తా ఉన్నారు. ఓకే,
ఏంటంటే ఆయన ఏరియా, ఆయన మంచిగా అనిపించుకోవాలి. జగదీష్ రెడ్డి మాత్రం నీ అమ్మ వాడు మంచి చేయలేదని ఎట్టుబడ్డ కేసీఆర్కి జగదీష్ రెడ్డి కింద కేసీఆర్కి ఫెయిల్ చేయాలి.
ఫెయిల్ చేయాలి.
అని వాళ్ళ దృష్టిలో అది ఒకటే.
ఇక్కడ నీళ్ళ విషయంలో జగదీశ్వర్ రెడ్డిని ఫెయిల్ చేయాలి,
పేలు చేయాలి. పారగడ చీని అమ్మ పుగులమడ్డాని మళ్ళీ వానికి ఓటులు అడగకుండా పోవాలి. కానీ ఆయన కాదు, ఆయనకు ఎంత పైరోగ చేసినా వాళ్ళు ఎంత ఎగతాళి చేసినా అది జగదీశ్వర్ రెడ్డికి కేసీఆర్కి అది రూపాల మూటే వాళ్ళకి అది.
అంతేనా?
వాళ్ళకు ముప్పు కానీ వీళ్ళకు ముప్పు కాదు. ఇంకా 5 సంవత్సరాలు ఫీల్డ్ అయినా వీళ్ళకే లాభం కానీ వాళ్ళకైతే రూపాయి లాభం రాదు. ఒక్క ఓటు అయితే వాళ్ళకు కల్పించదు, అది మాత్రం గ్యారంటీ. అది
అంటే జనాలు అనుకుంటున్నారు మళ్ళీ కేసీఆర్ని తలుచుకుంటున్నారు, మళ్ళీ కేసీఆర్ రావాలి అని అనుకుంటా ఉన్నారు.
అవును. బడి బడి ప్రతి ఒక్క ఆడ మనుషుల, ప్రతి ఒక్క ఆడి అమ్మాయిల, ప్రతి ఒక్క బడి నేర్చే పొలగాళ్లతో శుద్ధగా కూడా కేసీఆర్ ఉంటే మా పంటలు మంతాయి, మా భూములు మంతాయి, మా నాయన ఇంకా నాకు 10 రూపాయలు పెట్టి ఇంకా ముందుకు నడిపించుకుంటాడు అనేది 10 సంవత్సరాల పోరగాళ్ల కాడ నుంచి ప్రతి ఒక్క వాని దృష్టిలో పడ్డదండి. ఏది మన కేసీఆర్ పరిపాలనలో
ఇప్పుడు కేసీఆర్ కంటే ముందు ఎందరో ముఖ్యమంత్రులు పనిచేసిండ్రు కదా.
చేసిండు.
అప్పుడు ఎవరు? చంద్రబాబు నాయుడు పనిచేసిండు, వైఎస్ రాజశేఖర రెడ్డి పనిచేసిండు, రోసయ్య పనిచేసిండు, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పనిచేసిండు, ఇవన్నీ అందరు పనిచేసిండు కదా, ఒక ముఖ్యమంత్రికి పనిచేసిండు కదా. ఎందుకు స్పెషల్గా కేసీఆర్ గురించే మాట్లాడుతూ ఉన్నావు?
ఒక్క రాజశేఖర్ రెడ్డి పాపం ఆయన వ్యవసాయం, ఆయన రైతు బిడ్డ చేపట్టి రాజశేఖర్ రెడ్డి గెలిచినాడు వాన ఉంది కదా, కొన్ని కొండల వర్షం, పాపం వానల్నే గెలిచిండు బిడ్డడు, వానల్లో పోయిండు. అదేసారి ఇక మేము తొలిసారి ఆడ నుంచి కేసీఆర్ వచ్చిండు. అదే పాణం మీద మాకు ఇప్పటిదనక మాకు ఈ 14 నెలల అవతల నుంచి మాకు మంచిగా బతికిచ్చిండు. మేము మంచిగా పంటలు పండించుకున్నాం, మంచిగా తిన్నాం, మంచిగా జీవించుకుంటా, మంచిగా అప్పులు సప్పులన్నీ మంచిగా కష్టాలన్నీ తీరుకొని సుఖంగా బతికే టయానికి Revanthreddy వచ్చి మమ్మల్ని సమాజంగా తీసుకుపోయి కళ్ళు కట్టి సముద్రంలో వేసిండు. ఇక విన్నావా, గోదావరి నీళ్ళు వడిసిపోద్దా, గోదావరికి అంచనా వేసిండు. గోదావరి ఎండిపోతే సముద్రమే, అంతేనా? సముద్రాలే ఎండిపోతుందంటే రేవంత్ రెడ్డిని చూసి జనం ఏం బతుకుతారండి? జనం ఎట్లా బతుకుతారు?
అవును.
సముద్రాలు ఇప్పుడు గోదావరి
అంటే ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే రేవంత్ రెడ్డికి తెలివి లేదు.
తెలివి రేవంత్ రెడ్డికి తెలివి కాదు. Revanthreddy ఎట్టుబడ్డా ఈ 5 పీళ్ళ మళ్ళీ నేను గెలవలేను, ఈ 5 సంవత్సరం లోపల ఎటుబడ్డ కేసీఆర్ బదనాం చేసి నేను సొమ్ము మొత్తం సొమ్ము దోలుకోవాలి, కథం అవతల పడాలి, నాతులు పీక్కున్న నాడు చూస్తాని ఆ మాట అనుకుని ఆయన రాజకీయం నడుపుతుండు. ఇంకో మా ధర్మపురంలో ఒక వ్యక్తి ఇట్నే తెలంగాణ తెలుగుదేశంలో ఉంటే వాని భూమి దగ్గర దగ్గర ₹1 కోటి అప్పు ఉండాడు ఆయన, రెడ్డి ఆయన. ఆ సంవత్సరం వాడు తెలుగుదేశం రాకపోతే వాని ఇల్లు కాదు కానీ సచ్చినాడు దానం చేయటానికి కుంట మిగిలపు. విన్నావా? తెలుగుదేశం ప్రభుత్వంలో బియ్యం అవన్నీ పనులు ఇస్తే మొత్తం అమ్ముకుండు, ఒక్క జనాన్ని అభివృద్ధి చేయకుండా చలో గెలిచిండు, మొత్తం మూట కట్టుకుండు, వాని అప్పు అంతా తీర్పంగా అవతల పోయి 20 ఎకరాలు కొనుక్కుండు.
విన్నావా? అట్టాటోళ్ళు ఒక్కొక్కరు అట్టాటోళ్ళు ఉంటారు. కానీ కేసీఆర్ పరిపాలన ఇట్లా కాదు. నేను ముందుకు బలంగా బంగారు తెలంగాణ చేస్తా ఆయన అన్నాడు. ఇంకా నేను తెలంగాణలో ఉన్నంతప్పుడు మీ చిలకల మీద జమ్ము మొలిపిస్తా, జమ్ము మొలిపిస్తా అంటే నిజమే జమ్ములు మొలిచి నీకు ఎక్కడెక్కడ ఇగో ఈ ఏరియాని ఏడ జమ్ము చూపించుకోరామన్నా నేను చూపి పాకుడు.
అన్నట్టు చేసినట్టు కనిపిస్తుందా? అంటే పాకుడు.
విన్నావా? ఈ రాళ్ల బోళ్ళల టైర్లు మిషన్ నడవకుండా మొత్తం టాకులు నడిచినాయంటే ఈ రాళ్లల మనిషి కాదు కానీ అసలు ఇప్పుడు బండ్లు పోతేనే దిగబడని అసలు భూములు జాలు బట్టి 7-8 సంవత్సరాలు జాడు బట్టి మొత్తం గాళ్ళే. ఒక్క ట్రాక్టర్లు పోయి ఆ పొలం నుంచి ఒడ్లు బయటికి ఇగో ఈ డామర్ రోడ్ల మీద వచ్చి లోడ్లు చేసినాం. అట్టాటి ప్రభుత్వం అది. విన్నావా? ఇవాళ Revanthreddy ఒక్కడే ఆయన దృష్టిలో ఏదో పెట్టుకొని చేయాలంటే ఒక్కడు చేసేది కాదు, ఇది ఒక్కరిని చేయేది కాదు. కేసీఆర్ని మళ్ళీ మళ్ళీ కేటీఆరే మళ్ళీ రాజకీయంలో వస్తారు, వాళ్ళే నాయకులు అవుతారు, వాళ్ళే రాజులు అవుతారు. Revanthreddy పేరు ఎవడన్నా ఈ ప్రభుత్వమే కాదు, ఈ దేశమే కాదు, ఇంకా ఏరే దేశం
లేకుండా లేకుండా చేస్తారట.
ఎవరికి ఆయన లేకుండా ఈయన చేసి ఆయన మళ్ళీ 5 సంవత్సరాల మళ్ళీ ఓటుకు వచ్చినాడు. ఆ ప్రతి ఒక్క ఆడది కనుక వాని దెబ్బలు కొట్టి తీరకపోతే నా పేరు నారాయణ కాదు, మిషన్ కొరికించుకొని ఉంటా నేను, సస్తే పోలేను కానీ బతికి ఉంటే చూస్తా.
అంతేనా?
ఇది గ్యారంటీ అది. విన్నావా? 60 సంవత్సరాల నుంచి చూసుకుంటా వస్తున్నా నేను Congress వాళ్ళ పరిపాలనలా అంతింత కాదు, రాజులు వాళ్ళే ఓసరామం సినిమా చూసిరా?
కాదే పెద్దనా, ఇప్పుడు సరే ఇవన్నీ చెప్పుకొచ్చినావు, 10 సంవత్సరాల్లో అభివృద్ధి జరిగిందని చెప్తా ఉన్నావు. 10 సంవత్సరాలు తెలంగాణ రాకముందు అప్పుడు కరెంటు ఇంట్లో దీపాలు వెలిగిందా అంటే అప్పుడు
అవును, 10 సంవత్సరాల ముందు కాదండి, మాకు కరెంటు వచ్చి 10-18 సంవత్సరాలే. అదివరకు మాకు మూటలు ఇన్నవా, గాసునీళ్ళతోటి పెద్ద లైట్లు ఇన్నవా, దీపాలు అవి ముట్టించుకొని తిన్నాం.
అంటే కేసీఆర్ వచ్చిన తర్వాత లైట్లు వెలిగినాయి.
కేసీఆర్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పండుగకు పండుగ రాగతోలుగానే ప్రతి ఒక్క హెల్పర్ని పిలుచుకొచ్చి సర్పంచులు నెంబర్లు నిలబడి బుగ్గలేపించి పొద్దుగూకని రాదు యమలోకం. ఈ పల్లెటూళ్ళు యమలోకం మెరుస్తుందండి.
మెరుస్తుందా?
విన్నావా? ఇవాళ ఇక్కడ నుంచి మొదలు పెట్టుకుంటే ధర్మాపురం దనక మొత్తం సమాజ్కి అసలు బండి లైట్లు లేకున్నా కూడా పోవచ్చు రోడ్డుకు, అట్లా ఉంది ఎలుగు కేసీఆర్ పరిపాలనల. విన్నావా? Congress పరిపాలన అంతకన్నా ముందు మా తాతలు ముత్తాతలు నేను చెప్పే గోసకన్నా ఎక్కువ గోసలు ఉండి ధర్మ ఇది దాసారు రెడ్డోళ్ళకు మొత్తం జీతాలు ఉండి వాళ్ళ పాసిపోగులు ఎత్తిర్రు. అప్పుడు Congress పరిపాలనే ఉంది.
ఇప్పుడు ఒక్క మాటలే చెప్పాలి. ఇప్పుడు Revanthreddy గురించి ఏం చెప్తావు, కేసీఆర్ గురించి ఏం చెప్తావు ఫైనల్గా?
ఇంకో కేసీఆర్ ఉన్నాలు మాకు సత్య సామరం నీళ్ళు. విన్నావా? కానీ ఇప్పటికైనా ఆయన వచ్చే చిన్న పూసాల పెద్ద పూసాల నుంచి కనుక నీళ్ళు సాగునీళ్ళు ఇచ్చి మళ్ళీ నేను తిరిగి రాజ్యం ఏళ్తాను అనుకుంటేనేమో సరే, పోయిందేమో పోయింది, ఎండిందేమో ఎండింది, సచినోడు అయితే రాడు. కానీ రాబోయే రోజులో కూడా బుద్ధి జ్ఞానం వచ్చి హితం, బుద్ధి జ్ఞానం హితం సిగ్గు లజ్జ అన్నీ చేసుకొని ఒంటికి అంతా ఇమిడించుకొని కనుక రాజ్య పరిపాలన చేస్తేనే వానికి ఏమైనా అంతో ఇంతో ఏమైనా దక్కుద్ది, లేకపోతే వానికి నామినేషన్ కూడా దక్కదు. అది.